ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ మనసులో ఏ ప్రశ్న అయితే ఉందో, నీ మనసులో ఏ ప్రశ్న అయితే నిన్ను తలకిందులు చేస్తుందో నాకు బాగా తెలుసు. మరి నీ ప్రశ్నకు తగినటువంటి సమాధానమే ఈరోజు నీ తల్లి నీ ముందుకు తీసుకువచ్చింది అని ఆ తల్లి మనకు ఈ విధంగా తెలియపరుస్తుందండి. మరి ఆ తల్లి తెలియజేయాలి అనుకున్నటువంటి సందేశంలో ఉండే పరమార్థాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. శ్రీ షిరిడి సాయిబాబా వారి జ్యోతిష్యాలయం. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కొక్కరికి ఒక విధమైనటువంటి సమస్య అనేది ఎదురవుతూ ఉంటుందండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు వశీకరణం, ధన నిలకడ అనేది లేకపోవడం, రాజకీయము, వ్యామచార రూపము, ఇటువంటివి ఒక్కొక్క విధమైనటువంటి ఒక్కొక్క సమస్య అనేది ఒక్కొక్కరి జీవితంలో ఎదురవుతూ ఉంటుంది కదండి. అటువంటి వారి అందరికీ కూడా గురువుగారు దగ్గర మంచి పరిష్కారం అయితే లభిస్తుందండి. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా గురువుగారిని ఒక్కసారి, మనం ఎటువంటి ప్రదేశంలో ఉన్నా కూడా ఒక్కసారి ఒక కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9888444975. మీరు ఒక్కసారి అయితే మీ యొక్క ముఖ కవళికలు, చేయి, ఫోటో, గోత్రం ఆధారితంగానే గురుగారు అయితే మనకు జ్యోతిష్యం తెలపబండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. ఇక అమ్మవారి యొక్క సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, నీ మనసులో, నీ జీవితంలో ఏ విధమైనటువంటి ప్రశ్న అనేది ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు నీ తల్లి నీకు తెలియపరచబోతుంది. కాబట్టి మనసు పెట్టి విను. ఎందుకంటే నీ జీవిత పుస్తకంలో సరికొత్త అధ్యాయాన్ని నీకు తెలియపరచబోతున్నాను. నీ జీవితంలో నీకు ఎదురయ్యేటువంటి కష్టాలు, కన్నీళ్లు, అవమానాలతో నిండినటువంటి పేజీలు అన్నీ కూడా త్వరలోనే ముగిసిపోబోతున్నాయమ్మా. ఆ స్థానంలో ఆనందము, విజయము అనేటువంటి కొత్త పేజీలు తెరుచుకోబోతున్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి సందేశం నీ జీవితంలో ఒక కొత్త మలుపును తీసుకురావడానికి నేను నీకు పంపిస్తున్నటువంటి ఒక మంచి సంకేతంగా భావించు. నీ భవిష్యత్తుకు ఒక దీప స్తంభంలా ఒక మంచిని చూపించబోతున్నాయి ఈ రోజులన్నీ. నిన్ను అన్నిటికీ కూడా నేను సిద్ధం చేశాను. నీ జీవితంలో జరిగేటువంటి చిన్న చిన్న సంఘటనలా అనిపించవచ్చేమో కానీ కొన్ని సంకేతాలైతే నీ యొక్క జీవితంలో కొత్త మలుపును తీసుకురాబోవటానికే మీకు ఒక మంచి సంకేతంగా నేనే అందించబోతున్నాను. నీవు కూడా బలంగా నమ్ము. భగవంతుడు నీ కోసం ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించబోతున్నాడు. అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నీ కోసం ఒక మంచి ప్రణాళికను ఏర్పరిచి ఉంచాను. ఆ ప్రణాళిక యొక్క పూర్తి స్వరూపం నీకు అర్థమైనటువంటి రోజు నీ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోతాయి. ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రసరిస్తాయి. అవును, నీ ఉంటున్నది అక్షర సత్యం. నీ పూజకు సమాధానం దొరికేటువంటి రోజు ఇది చాలా దగ్గరలో ఉంది. తీరిక లేకుండా ఎన్నో పనుల ఒత్తిడిలో మునిగిపోయినటువంటి నీకు కొంత సమయాన్ని కేటాయించి నీవు వింటే ప్రశాంతకరమైనటువంటి మనసు నీకు కలుగుతుంది. కాబట్టి నేను చెప్పేటువంటి ఈ మాటలు అన్నీ కూడా నీ ఆత్మ లోతుల్లో ఇంకే విధంగా విను. ఎందుకు అంటే ఇది నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి విషయం. ఈ రోజున నీవు తెలుసుకోబోయేటువంటి సత్యం నీ గుండెను తాకుతుంది, నీ జీవితానికి బంగారు బాటలు వేస్తుంది. ఇది కేవలం సందేశం మాత్రమే కాదు, నీ అంతరాత్మతో నీవు జరపబోయేటువంటి ఒక సందేశం. కాబట్టి దయచేసి ఈ యొక్క సందేశాన్ని పూర్తి ఏకాగ్రతతో విను బిడ్డ. ప్రతి మాటలో ఒక అద్భుతం దాగి ఉంది. అప్పుడే నీకు నేను ఏం తెలపాలి అనుకున్నది, నీ జీవితంలో నీకు ఎదురయ్యేటువంటి ఒక అద్భుతము అనేది తప్పకుండా అర్థమవుతుంది. అలాగే నీ మనసులో ఓం శ్రీ మాత్రే నమః అని ఒక్కసారి అనుకో, లేదా నీ మనసులో నీ యొక్క ఇష్ట దైవాన్ని ఒక్కసారి అయినా తలుసుకొని ఈ యొక్క సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలు పెట్టాలి అని నీ మనసులో అనుకో. నీ మనసులో ఎన్నో మలుపులు, నీ యొక్క ప్రయాణంలో ఊహించనటువంటి ఎడబాటులు, ఎన్నో ఎగుడు దిగుడులు ఉన్నాయి. అలాగే సాధారణంగానే ఎంతో కష్టపడేటువంటి తత్వం నీది. చిన్నప్పటి నుండి ఎన్నో ఆటుపోట్లను, కష్టాలను ఎదుర్కొని ఉన్నావు. నీ జీవితం పూల పాన్పులో కాకుండా ముళ్ళబాటలో సాగినటువంటి అనుభవాలే అధికంగా ఉన్నాయి. అయితే నీ కష్టాలకు నీవు కుంగిపోకుండా ప్రతి అనుభవాన్ని కూడా ఒక గుణపాఠంగా భావిస్తూ వచ్చావు. భవిష్యత్తుకు పునాదులు వేసుకున్నటువంటి మార్గాన్ని ఏర్పరచుకున్నావు. అలాగే నీ బాల్యం నుండే ఎన్నో అనుభవాలను, పట్టుదల అనేది నీకు పెరిగిపోయింది. ఈ పట్టుదలే నిన్ను ఉన్నతమైనటువంటి శిఖరాలకు తీసుకెళ్లే విధంగా నీకు ఉపయోగపడింది. ఈ యొక్క అనుభవాలే నీ యొక్క వయసుకు మించినటువంటి పరిమితిని చేసే విధంగా నీకు ఉపయోగపడుతూ వచ్చాయి. ఒక యోధుడిగా నిన్ను తయారు చేశాయి నీ యొక్క కష్టాలు అన్ని. నిజం చెప్పాలి అంటే నీకు మానవత్వం ఎక్కువ, హృదయం కరుణతో నిండిపోయి ఉంటుంది. ఈ సమాజం బాగుండాలి, అందరూ చక్కగా ఉండాలి అనేటువంటి తపన నీకు అధికంగా ఉంటూ ఉంటుంది. ఇక నీకు స్నేహితులు కూడా ఎక్కువే, కానీ నిజమైనటువంటి స్నేహితులు చాలా తక్కువ. ఎటువంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతూ ఉంటావు. కానీ నీ మనసును అర్థం చేసుకునేటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఎప్పుడూ కూడా నీవు స్వతంత్రంగా ఉండడానికే ఇష్టపడుతూ ఉంటావు. బానిసత్వాన్ని అసలు సహించలేవు. ఒకరి కింద పని చేయడం నీకు అస్సలు నచ్చదు. పాతకాలపు పద్ధతులు, మూఢనమ్మకాలను నీవు ప్రశ్నిస్తూ ఉంటావు. ఎందుకు అంటే నీ యొక్క ఆలోచన విధానం ఎప్పుడూ కూడా ముందుకు సాగుతూ ఉంటుంది. సమాజంలో మార్పును తీసుకురావడానికి నీవు ఎప్పుడూ కూడా ముందుంటావు. అంతేకాదు, నలుగురితోనూ కూడా ఏకీభవించి మాట్లాడతావు. అందరితో బాగుంటావు, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటావు. ఇక నీలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు కూడా ఎప్పుడూ దాగి ఉంటాడు. నీవు పుట్టుకతోనే చాలా తెలివిగలవాడివి, చాతుర్యం కలవారివి. కొత్త ఆలోచనలు చేయడానికి కూడా నీవు ముందుంటావు. అలాగే ఇతరులలో కూడా చాలా గొప్పతనాన్ని కలిగి ఉంటావు. అందరిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణము అనేది నీలో ఉంటుంది. ఇక నీవు డబ్బు కంటే విలువలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. నీ దృష్టి ఎప్పుడూ కూడా భవిష్యత్తు మీదే కదా. అందువల్లే నీ మదిలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలు, నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతూ ఉన్నావు. అసలు నేను ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేస్తే నా యొక్క జీవితము అనేది బాగుంటుంది అని చెప్పి పదే పదే ఆలోచిస్తూ నన్ను అడుగుతూ ఉన్నావు. అయితే కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతూ ఉంటున్నావు. నీవు పైకి ఎంతో స్నేహంగా, ఆనందంగా కనిపించినా నీకున్నటువంటి కష్టాలు ఎప్పుడూ కూడా బయట పెట్టవు. నీ మనసులో ఏమి ఉందో తెలుసుకోవడం ఎవరి తరం కాదు. అంతెందుకు, నీ తల్లి తరం కూడా కావడం లేదు. నీ మనసు ఎంతో లోతైనది.
ఆ యొక్క బాధను పైకి తెలియకుండా దాచేస్తూ ఉంటున్నావు. అయితే నిన్ను అర్థం చేసుకున్నటువంటి వారికి మాత్రమే నీ మనసు ఏంటో తెలుస్తుంది. అయితే ఒక్కొక్కసారి నీ గురించి ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. నమ్మినటువంటి వారికి ఎంత దూరమైనా వెళ్తావు, అది నాకు తెలుసు. కొన్నిసార్లు మొండితనంగా కనిపించినా నీ యొక్క వ్యక్తిత్వంలో అది ఒక భాగం. ఇక నీ యొక్క ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా అనిపించవచ్చేమో కానీ వెళ్లే దారిలో కాకుండా నీకంటూ ఒక కొత్త మార్గాన్ని ఏర్పరచుకుంటున్నావు అని వారికి ఏం తెలుసు చెప్పు. నీ జీవన శైలి, ఇష్టాలు అందరికంటే భిన్నంగా ఉంటాయి. నీ చుట్టూ చెప్పాలి అంటే ఒక రహస్యమైనటువంటి వాతావరణాన్ని నీవు ఏర్పరచుకున్నావు అని అనుకో. బంధువులకు, స్నేహితులకు, ప్రేమకు చాలా అధికంగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. నీ యొక్క వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు అధికంగా జోక్యం చేసుకుంటే నీవు అస్సలు ఇష్టపడవు. నీ స్వేచ్ఛకు భంగం కలిగితే అస్సలు ఒప్పుకోవు. చాలా మందికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి అనుకుంటావే కానీ నీలో చాలా ఎక్కువగా తాత్వికమైనటువంటి స్వభావమే ఉంది. భగవంతుని అధికంగా ఇష్టపడుతూ ఉంటావు. అలాగే నీ తల్లి మీద నీకున్నటువంటి మమకారం ఎంతుందో తెలుసా? ఒక్కొక్కసారి నా మీద అలుగుతావు, ఒక్కొక్కసారి నాతో మాట్లాడడం కూడా ఆపేస్తావు. ఎందుకంటే నీకేదైనా కష్టం వచ్చినప్పుడు లేదంటే అంతులేని సంతోషం వస్తే నా తల్లే నాకు అన్నీ కలిగించింది అంటావు. చూడు, ఇదే నాకు నచ్చడం లేదు. నీ యొక్క సంతోషాన్ని ఏ విధంగా అయితే స్వీకరిస్తున్నావో నీ యొక్క కష్టాన్ని కూడా అదే విధంగా స్వీకరించు. ఎందుకంటే రెండింటిని కూడా స్వభావంగానే చూడాలి కదా. అలా చూసినాడే నీ యొక్క జీవితంలో ఎంతైనా కానీ నీవు సాధించగలుగుతావు. నీ యొక్క భవిష్యత్తును కూడా నీ యొక్క ఆలోచనలో ఉంచుకొని ఇలా అన్ని విధాలుగా ఏ విధంగా అయితే నీవు ఆలోచిస్తూ ఉంటావో అటు ఆరోగ్యవంతురాలుగా ఇటు అన్ని విషయాలను కూడా నీవు తెలుసుకొని నీవు గ్రహించగలిగేటువంటి శక్తి ఉండి నీవు ఈ విధంగా సతమతమైపోతూ ఉంటే ఎలా చెప్పు? కాలం అనేది ఎక్కడా కూడా ఆగిపోదు కదా, దాని యొక్క పనిని తను నిర్వర్తించుకుంటూనే పోతుంది. కాబట్టి నీవు ఇలా ఒంటరిగా కూర్చొని నీ యొక్క లక్ష్యాన్ని నీవు మర్చిపోతూ ఉంటే రోజులు ఆ విధంగానే గడిచిపోతూ ఉంటాయి. కాబట్టి నీవు ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించకుండా వచ్చినటువంటి చిన్న అవకాశాన్ని అయినా కానీ అందిపుచ్చుకొని దాన్ని నీవు అనుసరించినట్లయితే నీ యొక్క దారి పూలవాటలా మారుతుంది. నీకు ఎదురయ్యేటువంటి సమస్యలు అన్నీ కూడా ముగిసిపోతాయి. నీకు ఎదురయ్యేటువంటి అడ్డుతెరలను అన్నిటినీ కూడా తొలగించుకొని ముందుకు సాగగలుగుతావు. కాబట్టి మనం నడిచేటువంటి దారి చక్కగా నీట్గా ఉండాలి అని అనుకోవడం మంచిదే, కానీ ఆ దారిలో ఎటువంటి ముళ్ళు, ఎటువంటి రాళ్ళు ఉండకూడదు అనుకోవడం మన యొక్క అమాయకత్వం అవుతుంది. కాబట్టి నీ జీవితం పూలబాటలా ఉండాలి అనుకోవడం సర్వసాధారణం. కానీ ఆ దారిలో వచ్చేటువంటి కష్ట సుఖాలు, నష్టాలు ఇటువంటివి ఏవీ లేకుండా జీవితం ఉండాలి అనుకోవడం చాలా కష్టం కదా. ప్రతి ఒక్కరికి కూడా కష్ట నష్టాలు అనేవి వారి యొక్క తలుపు తట్టి పలకరించి వెళ్ళిపోయేవే. కాబట్టి అలాగే నిన్ను కూడా పలకరిస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఇప్పుడు నీవు చాలా ధైర్యంగా ఉండాలి. అలాగే నిన్ను నీవు అధికంగా బలపరుచుకోవాలి. అసలు ఈ రోజు నీవు ఏం చేయాలి అనుకుంటున్నావో దాని గురించి పైకి లేచి నీవు ఆ యొక్క రోజును అంతా కూడా మొదలు పెట్టాలి. ఇక నుండి నీ యొక్క లక్ష్యం వైపే నీ యొక్క దృష్టిని సారించు. నీవు ఏదైనా కానీ సాధించగలుగుతావు, ఎందులో అయినా కానీ విజయాన్ని సాధించుకోగలుగుతావు. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి హామీ అని అనుకుంటావు, నీకు ఇస్తున్నటువంటి ధైర్యము అని అనుకుంటావు. నీకు మరింత ఎక్కువగా నీకున్నటువంటి జీవితానికి నీకు ఒక మంచి రథసారథిగా చేస్తున్నటువంటి నీకు ఒక మంచి స్నేహితురాలు అని అనుకుంటావో, ఇలా నీవు ఏదనుకున్నా కూడా నాకు ఏ విధమైన అభ్యంతరమూ లేదు. నీవు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నీవు జీవితంలో ఒక మంచి స్థితికి రావడం నేను చూడాలి. ఇదే నా ధ్యేయం. నీ యొక్క వయసుకు మించినటువంటి బాధ్యతలు ఎన్నోసార్లు నీవు మోసావు, ఒప్పుకుంటాను. నీ యొక్క కష్టాలను అన్నింటినీ కూడా నీ భుజాలపైన వేసుకొని మోసుకుంటూ వచ్చావు. ఎన్ని బాధలు నిన్ను ఇబ్బంది పెట్టినా అడుగడుగునా నిన్ను రక్షించుకుంటూనే వస్తున్నాను. అన్ని విధాలుగా నీకు చెయ్యను అందిస్తూనే ఉన్నాను. కానీ ఈ రోజు మాత్రం నీవు అసలు మర్చిపోవద్దు. మంచి స్థాయిలో నీవు నిలబడబోతున్నావు కాబట్టి ఉన్నటువంటి అవకాశాన్ని నీవు అసలు జారవిరుచుకోవద్దు. అలాగే నీవు ఎవరినైనా కానీ నమ్మితే వారిని చివరి వరకు నమ్ముతావు. ఆ విషయం నాకు తెలుసు. నమ్మకంగా ఏర్పరచుకున్నటువంటి నీ యొక్క మిత్రులతో కలిసి నీవు ఏం పని చేయాలనుకుంటున్నావో వారిని వివరించుకొని నీ యొక్క సహాయాన్ని వారి నుండి పొందు. తప్పకుండా వారు నీ యొక్క సహాయాన్ని అందిస్తారు. నీవు అసలు వెనుతిరిగి చూడవద్దు. నీవు చూడ్డానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా, ప్రశాంతంగా ఉంటావు. అంతే విధంగా ఉండు. నీ యొక్క కళ్ళల్లో తెలియనటువంటి భావంతో, లోతైనటువంటి కన్నీళ్లతో నీ యొక్క జీవితాన్ని మొదలు పెట్టవద్దు. పరిణితి చెందినటువంటి మాట, మంచిగా ఆలోచించేటువంటి విధానం నీతో ఎవరూ కూడా సరితూగలేరు. నీ జీవితంలో ఎన్నో కుట్రలు, కుతంత్రాలు జరిగాయి. అవి కేవలం ఒక భావమే. నీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి వ్యక్తులు నీ చుట్టూ ఉన్నటువంటి వారు కూడా అదేవిధంగా నీ యొక్క అంటే నీ యొక్క విజయాన్ని వారు తప్పించాలి చెప్పి, నీ యొక్క ఎదుగుదలను అణగదొక్కాలి అని చెప్పి నీవు ఎవరిని కూడా పతనం చేయాలి అనేటువంటి ఆలోచనతో చూడలేదు. అందరినీ నమ్మావు, ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకొని ఒక స్పష్టతకు వచ్చావు. నీ అనుభవాలే నీకు మరిన్ని గుణపాఠాలు. నిన్ను రాడ్డు తేలేలా చేయాలి, నిన్ను ఒక వజ్రంలా మార్చాలి. అంతేకాకుండా ఈ రోజు నీ యొక్క జీవితంలో ఈ మాటలను అన్నిటినీ విన్న తర్వాత నీ యొక్క పరిస్థితులకు అసలు కారణం ఏమిటి, నీ యొక్క ఆలోచనలకు అంతే లేదా, అసలు తల్లి ఎందుకు నాకు ఈ సందేశంలో ఇన్ని మాటలు తెలియపరుస్తుంది, ఒక్కసారి ఆలోచించుకో. అసలు అంతా కూడా నీకే అవగతమవుతుంది. నిన్ను ఇన్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి కారణం కేవలం నీ యొక్క మానసిక శోభ. అదే నీకు మూల కారణం, బయట ఎక్కడో లేదు. కేవలం నీ అంతా కూడా నీ మనసులోనే ఉంటుంది. అలాగే నీ యొక్క కష్టకాలం ముగియబోతుంది అని చెప్పాను కాబట్టి జాగ్రత్తగా ఆనందంగా ఉంటావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది.